హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ కళ్యాణి. ఎలా ఉన్నారు? నా తమ్నైల్ చూసి మీకు ఈ పాటికి అర్థమైంది అనుకుంటా కదా మనం ఏ విషయం గురించి మాట్లాడబోతున్నామో. అవునండి, మునగ చెట్టు. ఇదేనండి మా మునగ చెట్టు. వైజాగ్లో మా మేనత్త వాళ్ళ ఇంటి నుంచి తెచ్చాను ఈ విత్తనాలు. మా మేనకోడలు వీటిని నాటింది, ఇంత పెద్ద మొక్క అయింది. మునగ చెట్టే కదా ఏముంది అని అనుకోకండి. ఆ చెట్టుతో ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయో తెలుసా? మునక్కాయలు, ఆకు, పువ్వులు, వేర్లు అన్నీ ఆరోగ్యానికి చాలా మంచివి. మునగలో ఐరన్, కాల్షియం, పొటాషియం ఇంకా విటమిన్స్ అయితే A, B1, B2, B3 and vitamin C పుష్కలంగా ఉంటుంది. అవి రక్తహీనతని తగ్గిస్తుంది, ఇమ్యూనిటీని పెంచుతుంది, డయాబెటీస్ని కూడా కంట్రోల్ చేస్తుంది, కొలెస్ట్రాల్ లెవెల్స్ని కూడా మెయింటైన్ చేస్తుంది. మనం మునక్కాయలు, ఆకుల్ని సాంబార్లో, కూరల్లో వాడతాం కదా, అవి జీర్ణం బాగా అవ్వడానికి, శరీర బలం పెరగడానికి ఉపయోగపడుతుంది. మునగ చెట్టు తక్కువ నీటితోనే బాగా పెరుగుతుంది. ఇంటి ముందు ఉండకూడదు, మార్నింగ్ లేచిన వెంటనే చెట్టుని చూడకూడదు అని చాలా చెప్తూ ఉంటారు. అవన్నీ జస్ట్ మిత్ అంతే, పట్టించుకోక్కర్లేదు. మాకైతే గుమ్మం తెరవగానే ఉంటుంది. చక్కగా అలా కోసి ఇలా కూరల్లో వేస్తుంటాను. కాకపోతే ఒక ప్రాబ్లం ఉంది. ఆ ఒక్క రీజన్ వల్లే అలా చెప్తారు ఇంటి ముందు ఉండకూడదు అని. గొంగళి పురుగులు ఎక్కువగా వస్తాయి. అవి స్టార్ట్ అవుతున్నప్పుడే చూసుకొని సింపుల్గా అవి ఉన్న చోట వాటరింగ్ లేకపోతే న్యాచురల్ పెస్టిసైడ్ స్ప్రే ఏదైనా చేస్తే పోతాయి. మీకు తెలుసా, మునగ పువ్వును కూడా తినొచ్చంట. చిన్న మష్రూమ్ ఫ్లేవర్ ఉంటుంది, చాలా శక్తినిస్తుంది బాడీకి. పువ్వులు, రూట్స్, స్టెమ్స్ ఇలా మెడిసిన్ తయారీలో వాడతారు. మునక్కాయలు కోద్దాం రండి. దీనికోసం ఒక ప్రత్యేకమైన టూల్ ఉంది. అనిల్ చూపిస్తున్నాడు చూడండి. ఒక బటన్ ఉంటుంది సైడ్లో చూపించినట్టు. అది ప్రెస్ చేస్తే పైకి లాగితే టెలిస్కోపిక్ రాడ్ లాగా పైకి వస్తుంది. ఎంత హైట్ కావాలంటే అంత హైట్ మనం పెంచుకోవచ్చు. పైన ఒక పెద్ద ముళ్ళు లాంటి బ్లేడ్ ఉంటుంది, అది కాయలు కొయ్యడానికి ఉపయోగపడుతుంది. మీకు ఆ బ్లేడ్ని స్క్రీన్ మీద చూపిస్తున్నాను చూడండి. అదే ఈ టూల్ని శివ అని మా బ్రదర్ ఫ్యామిలీ ఫ్రెండ్ తను కొన్నారు. చాలా అంటే చాలా యూస్ఫుల్. మీకు కావాలంటే మెసేజ్ చేయండి, లింక్ పంపిస్తాను. చిన్న చెట్టే కానీ పెద్ద ఉపయోగం. అందరికీ తెలియాలని ఈ వీడియో చేయడం జరిగింది. మీ ఇంట్లో కూడా మునగ చెట్టు వేయండి, ఆరోగ్యంతో కలిసి ఆనందం కూడా పొందండి. ఈ ట్రిప్పుకి ఇన్ని మునక్కాయలు వచ్చాయండి. ఇంకా 3 times waiting. Thank you for watching.